చూసారు కదా ఎంత ఫ్లఫీ ఫ్లఫీగా వచ్చిందో. రోజు ఇడ్లీ దోశ ఇలాంటివి తిని బోర్ కొడుతుంది కదా. సో ఈ ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. చిన్నపిల్లలు కానీ పెద్దవారు కానీ చాలా చాలా బాగా తింటారండి. ఒక్కసారి ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేయండి. సో ఈ వీడియోని ఎలా చేయాలో ఒక్కసారి చూసేద్దాం పదండి. Hello friends, welcome to vahrehvahkitchen. ఈ స్పానిష్ ఫ్లఫీ ఆమ్లెట్ కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే 3 eggs, 1 onion, 1 potato, 2 chillies. చూడండి ఫ్రెండ్స్, స్లైసెస్ అనేది చాలా పల్చగా కట్ చేసుకోవాలి. అప్పుడే మనకి ఫ్లఫీ ఆమ్లెట్లో ఇవి చాలా బాగుంటాయి. ఓకే అండి, కట్ చేసుకున్నాను. ఒక కప్ ఆనియన్, ఒక కప్ పొటాటో, కొన్ని చిల్లీస్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని చిన్నగా మగ్గించుకోవాలి. ఈ పొటాటో స్లైసెస్ అండ్ ఆనియన్స్ ఇవన్నీ ఫ్రై అయ్యేలోపు మనం ఎగ్స్ కూడా బీట్ చేసేసుకుందాం. మనకి టైం కూడా సేవ్ అయింది. టేస్ట్కి సరిపడా సాల్ట్, సరిపడా చిల్లీ పౌడర్, ఈ ప్లేస్లో మీరు పెప్పర్ పౌడర్ కూడా వేసుకోవచ్చు. అండ్ ఫైనల్గా కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి. పసుపు యాడ్ చేసుకోవడం వల్ల మనకి ఎగ్ స్మెల్ అనేది అంతగా రాదు అండ్ కలర్ కూడా చాలా బాగుంటుంది. ఎగ్స్ని ఇలా బీట్ చేసుకోవాలండి. అన్నీ ఇందులో మంచిగా కలిసిపోయేలా, చిల్లీ పౌడర్, సాల్ట్ ఇవన్నీ కలిసిపోయేలా మంచిగా బీట్ చేసుకోవాలి. ఇలా నురగ అనేది రావాలండి దీంట్లో. మనం అలా అంత మంచిగా బీట్ చేసుకోవాలి. మనం ఎంత మంచిగా బీట్ చేసుకుంటే మనకి ఆమ్లెట్ అనేది అంత ఫ్లఫీగా వస్తుంది. చూస్తున్నారు కదండి, ఇలా ఈ వీడియో క్లిప్లో చూపించినట్టుగా నురగ అనేది రావాలండి. అప్పుడే మనకి ఆమ్లెట్ అనేది ఫ్లఫీగా స్పాంజీ లాగా వస్తుంది. చూసారు కదండి, మన స్పానిష్ ఫ్లఫీ ఆమ్లెట్ కన్సిస్టెన్సీ అనేది రెడీ అయిపోయింది. ఈ టైంలోనే ఇవి కూడా ఫ్రై అయిపోయాయి. ఆయిల్ వడకట్టుకుంటూ ఈ ఎగ్ ప్యాటర్న్లో మనం వేసేసుకోవాలి. 2 tablespoon 3 tablespoons oil వేసుకున్నాం కదండి. ఇది కొంచెం హీట్ అవ్వాలి. హీట్ అయ్యే లోపల ఇవన్నీ మనం కొంచెం మిక్స్ అయ్యేలా కలుపుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ప్యాన్లో పోసేసుకోవాలి. ఆమ్లెట్ కుక్ అవడానికి ఒక 5 to 10 minutes పట్టిద్దండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఈ మూత పెట్టేసి మనం కవర్ చేసుకుందాం. మనం ఈ ఆమ్లెట్ తిప్పేటప్పుడు చాలా జాగ్రత్తగా తిప్పుకోవాలండి. ఎందుకంటే మనకి ఫ్లఫీ ఆమ్లెట్ అనేది విరిగిపోతుందండి. మన ఫ్లఫీ ఆమ్లెట్ రెడీ. చూసారు కదా ఫ్రెండ్స్, మన ఆమ్లెట్ రెడీ అయిపోయింది కదా. నేను మీకు ఒక పీస్ చూపిస్తాను ఎంత ఫ్లఫీ ఆమ్లెట్ని టమాటా క్యాచప్లో మనం ఒక్కసారి ముంచుకొని ఇలా తింటే ఆ టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ రెసిపీని మీరు ట్రై చేసినట్లయితే కామెంట్ సెక్షన్లో మాకు తెలియజేయండి. Thank you for watching.